సూర్యాపేటలో ఆరెకటిక సంఘ ఎన్నికలు పద్మశాలి భవన్లో జరిగిన ఎన్నికలలో అధ్యక్షునిగా పండరి నారాయణ నేను అందరి సహకారంతో గెలిచినాను. కాబట్టి మా కార్యవర్గ సభ్యులు అందరూ కృషితోని గెలిచి ఈ కార్యక్రమంలో అందరు సహకరించిన అందరికీ పేరు పేరున హృదయ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికలకు సహకరించిన మాజీ మంత్రివర్యులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు, వేనారెడ్డి గారు, పోతు భాస్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నికలు పద్ధతి ప్రకారంగా, నోటిఫికేషన్ ప్రకారంగా జరిగింది. కొంతమంది వ్యక్తులు వేరే మన సంఘ సభ్యులే వాళ్ళు కాదనుకుని పక్కకు వెళ్ళి అనుకోకుండా వాళ్ళు ఇన్లీగల్గా ఎన్నికలు నిర్వహించామని వాళ్ళు ఏదో గొప్పలు చెప్పుకుంటున్నారు. అట్లాంటి గొప్పలు ఏమి చెల్లవు. వాళ్ళు చేసినవన్నీ తప్పుడు ప్రచారాలు. ఈ ప్రచారాన్ని మీరు ఈ సభ్యులందరూ ఎవరు నమ్మకండి. ఈ సభ్యులందరికీ ఈ రోజు మేము చెప్పేది ఏంటంటే, ఈ గెలిచిన సందర్భంలో ప్రతి సభ్యునికి అండగా ఉండి అన్ని రకాల ఆదుకుంటామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
సంఘం ఎన్నికలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో నూతన అధ్యక్షుడిగా జమాల్పురి పండర్నాథ్, ప్రధాన కార్యదర్శిగా జమాల్పురి రవీందర్, నన్ను ఎన్నికల్లో ఎన్నుకోవడం జరిగింది. ప్రతి ఆరెకటిక కుల బంధువులకి నా యొక్క ధన్యవాదములు. ఆరెకటిక సభ్యుల ప్రతి సమస్యను నా సమస్యగా భావించి అందరికీ న్యాయం చేకూరుస్తానని, ఆరెకటిక సంఘ అభివృద్ధికి తోడ్పడతానని తెలియజేస్తున్నాను.
అనేది జరిగింది. ఇంకొక ఆడ జరిగినా కూడా వాటిని ఎటువంటి చెల్లనేరదనిగా మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీనికి ఎందుకనంటే దీనికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, ప్రజాప్రతినిధుల యొక్క సహకారం తీసుకోవడం జరిగింది, పెద్ద మనుషుల యొక్క అనుభవాలను తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆరెకటిక బిడ్డకు న్యాయం చేకూర్చాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము అన్ని రకాలుగా ఉన్న సమస్యలను ఎదుర్కోవడానికి, సంఘ అభివృద్ధిని సాధించడానికి ఎంతో కృషిగా పండరిగాంధ్ గారిని మరియు ప్రధాన కార్యదర్శి రవీందర్ గారిని, ఉపాధ్యక్షులు విఠల్జీ గారిని మరియు చట్టపరమైన ఎన్నికలు నిర్వహించి మిగతా కార్యవర్గ కమిటీ సభ్యులను కూడా ఎన్నుకోవడం జరిగింది. కొన్ని రకాలైనటువంటి పలు అభ్యంతరాలు జరిగినప్పటికీ కూడా విజయవంతంగా మేము ఎన్నికలు నిర్వహించామని మీకు సభాముఖంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ముందు ముందు కూడా ఈ ఆరెకటిక సమస్యలు ఎటువంటి లేకుండా మా అభ్యర్థులు కానీ, మా సంఘ అధ్యక్షులు కానీ, ఉపాధ్యక్షులు కానీ ఎటువంటి దాని ఏమంటారు ఎవరికి కూడా న్యాయం చేయకుండా, అన్యాయం చేయకుండా వారి యొక్క అభివృద్ధికి తోడ్పడతారని మీకు సభాముఖంగా తెలియ.